नमस्कार क्षेत्र मित्रों, आज का तारीख उन्नीस मई दो हज़ार पच्चीस का ईयर। आज का मलकल चेरुवु टमाटर मार्केट में पच्चीस केजी टमाटर बॉक्स चलता है पचास रुपए से दो सौ पचास रुपए तक टॉप रेट। आज का अंगल्लू टमाटर मार्केट में तीस केजी टमाटर बॉक्स चलता है एक सौ रुपये से दो सौ पचास रुपये तक एवरेज प्राइस चलता है। दो सौ सत्तर, दो सौ अस्सी, तीन सौ, तीन सौ बीस, तीन सौ तीस रुपये तक का टॉप रेट। आज का महाराष्ट्र नारायणगांव टमाटर मार्केट में दो सौ रुपये से चार सौ రూపాయల దాకా టాప్ రేటు. నమస్తే నా రైతులందరికీ. ఈరోజు మహారాష్ట్ర నారాయణగావ్ టమాటా మార్కెట్లో నాలుగు వందల రూపాయలు సూపర్ టాప్ అయితే పడింది. యావరేజ్ ధరలు మనం గమనించినట్లయితే వంద రూపాయల నుండి ప్రారంభమైన ధరలు రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల రూపాయల వరకు యావరేజ్ ధరలు అయితే కొనసాగుతున్నాయి. మనకు మలకల్చెరువు టమాటా మార్కెట్లో ధరలు గమనించినట్లయితే ఇరవై ఐదు కేజీల బాక్సు రెండు వందల నలభై, రెండు వందల యాభై రూపాయలుగా సూపర్ టాప్ అయితే పడింది. మార్కెట్లకు కాయల యొక్క క్వాలిటీ ఇంకా బాగా వచ్చినట్లయితే ధరలో మార్పు ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ విషయం ఏమంటేనా, మనం పూర్తిగా గమనించినట్లయితేనా ప్రతి మార్కెట్కి కూడా, అంటే అంగళ్ళు కానీ, మొలకల చెరువు కానీ, లేకపోతే మహారాష్ట్ర నారాయణగౌ టమాటా మార్కెట్ కానీ సరుకులు అయితే చాలా వరకు తక్కువ వచ్చినాయి. సో ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయన్నమాట. Thank you రైతులందరికీ.